గుంటూరు R అగ్రహారంలో అండి ఒక మంచి సెమీ కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సో మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ. మీరు ఏరియా కూడా చూడొచ్చు, మొత్తం కమర్షియల్ ఏరియా అండి ఇది. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చండి, మనకి ఒక సెమీ కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనకి గుంటూరులోని R అగ్రహారం ఏరియాలో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలండి. ప్రాపర్టీ అయితే ఇదేనండి, చూడొచ్చు. ఇదంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. బిల్డింగ్ అయితే ఇదే గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ అండి, సెమీ కమర్షియల్. ముందరైతే షట్టర్ ఉంది, చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ అండి, సో నూట ఎనభై ఐదు గజాలండి, east facing building. So bank ఆక్షన్లో starting price వచ్చేసండి ఎనభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో మీరు ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.